ఎన్నికల సందర్భంగా మనకు భీంగల్ మండలంలో ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు గాను నాలుగు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కాగా ఇరవై మూడు గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవులకు, అదేవిధంగా వార్డు మెంబర్ పదవులకు మరి ఎన్నికలు రేపు పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. మనం మొత్తము దీనికి రెండు వందల పద్దెనిమిది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు వందల పద్దెనిమిది పోలింగ్ స్టేషన్లకు కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్లను, తర్వాత వాళ్ళ యొక్క సిబ్బంది ఓపీఓలను నియమించడం జరిగింది. ఈరోజు ఈ మెటీరియల్, మెన్ను, పోలీసు అంతా కూడా భీమ్ భీంగల్ ఎంపీడీఓ ఆఫీసులో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇచ్చి బస్సుల ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి వార్డుకు ఒక పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేస్తూ పంపించడం జరిగింది. మరి దీంతోపాటు ప్రజలు గమనించాల్సింది ఏంటంటే పోలింగ్ అనేది ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఉదయం పూటనే మరి పోలింగు కోసం వెళ్ళాలని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా కౌంటింగ్ సంబంధించిన విషయం చూసుకుంటే మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ముందుగా ఒక్కొక్క ward, ward one, ward two, ward వారీగా మనము కౌంటింగ్ చే చేస్తాము. దాని తర్వాత అన్ని వార్డులు పూర్తయిపోయిన తర్వాత సర్పంచ్ యొక్క బ్యాలెట్ పేపర్ లెక్కబెట్టి మరి ఎవరు విజేతనో నిర్ణయించడం జరుగుతుంది. దాని తర్వాత ఈ వార్డు మెంబర్లకు, సర్పంచ్లకి ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించిన నోటీస్ ఇచ్చి అదే రోజు అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత వార్డు మెంబర్ ఎన్నిక, సర్పంచ్ ఎన్నిక తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక కూడా పూర్తి చేసి సర్పంచ్, వార్డు మెంబరు, ఉప సర్పంచ్ ఎన్నికను డిక్లేర్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియడం జరుగుతుంది. కొంతమంది ఏకగ్రీవంగా అయిన వార్డు మెంబర్లకు కూడా ఫామ్ ట్వంటీ నైన్ వాళ్ళకు ఎన్నిక ధృవపత్రము, అదేవిధంగా ఉప సర్పంచ్ నోటీస్ కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అందుబాటులో ఉండాలని విజ్ఞప్తి చేస్తూ కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరైతే కాంటెస్టింగ్ క్యాండిడేట్ ఉన్నాడో, ఇప్పుడు one forty four section Nizamabad police commissioner గారు, జిల్లా కలెక్టర్ గారు జారీ చేయడం జరిగింది. కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో గుమిగూడ ఉండకూడదు. దీని గురించి విస్తృత ప్రచారం చేస్తున్నాము. కేవలం ఆ పోటీ చేసే అభ్యర్థి, వాళ్ళ యొక్క కౌంటింగ్ ఏజెంట్, ఈ కౌంటింగ్ ఏజెంట్ పాసులు కూడా ముందే రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా పొందాలని చెప్పి తెలియజేస్తూ, ఎక్కువ మంది అక్కడ గుమిగూడము, తర్వాత ర్యాలీలు తీయడము, సభలు నిర్వహించడము, విజయోత్సవాలు చేయడము ఇవన్నీ కూడా నిషేధములు ఉన్నాయి. కాబట్టి చాలా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి ప్రజలు, రాజకీయ నాయకులు, ఓటర్సు అందరూ కూడా సహకరించాలని చెప్పి మీడియా ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.